కొమ్రాంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బేజూర్ మండల పరిధిలోని సారంగపల్లిలో అర్హులుగా ఉన్న మాకు అనర్హులా గుర్తించారని బేజ్జూర్ మండల ఎంపీడీఓ చొరవ తీసుకొని సారంగపల్లి సలుగుపల్లి గ్రామానికి చెందిన జనగం దుర్గాబాయికి ఇద్దరు కుమారులు ఒక కూతురు ఆత్రం సరిత ఒక కుమారుడు లేరు ధరవత్ పద్మ లేరు ఇద్దరు కూతురులు ఒక కుమారుడు గలరని గరీబోలమని మాకు ఇండ్లు భూములు లేవని రెక్కాడితే డొక్కాడని పరిస్థితిని నిరుపేద కుటుంబాలకు చెందిన వారమని మాలాంటి వారు చాలామంది అర్హులుగా ఉన్నామని అర్హుల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా ఇందిరమ్మ కమిటీ వారు అనర్హులకు ఇండ్లు ఇచ్చారని మా పేర్లు జాబితాలో లేవని అధికారులు మా ఇండ్లను పరిశీలించి ఇండ్లు మంజూరు చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు బీదవాలను గుర్తించి ఇండ్లు మంజూరు చేయాలని ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నామని కన్నీరు మున్నీరుగా వారు మీడియాను ఆశ్రయించి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు